హాయ్, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. సో ఈ ఈరోజు వీడియో వచ్చేసి మనము సంథింగ్ కొనుక్కోబోతున్నాము. మీకు ఏమనేది చూపిస్తామన్నమాట. మన plan, saving plan, kind of a saving plan అనొచ్చు. దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ వచ్చేసి ఆర్వికి స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత కొంచెం అక్కడే హాట్ వాటర్లో బకెట్లో కూర్చోపెడతాము. ఎందుకంటే పాపకి వాటర్ అంటే చాలా ఇష్టము. సో లాస్ట్లో డైలీ హెడ్ బాత్ చేస్తుంది కాబట్టి లాస్ట్లో తుడుచుకోదు. సో వాటర్లోనే కూర్చోబెట్టి ఫస్ట్ హెడ్ అంతా తుడుస్తామన్నమాట. సో క్లీన్గా కోల్డ్ అవ్వకుండా తర్వాత ఎత్తుకుంటాము. సో దానికి కొంచెం ఆడుకున్నట్టు ఉంటుంది, మేము త్వరగా తుడిచినట్టు అవుతుందని ఇక్కడ నెక్స్ట్ తీసుకొచ్చి రెడీ చేసామన్నమాట. బేబీలకి అయితే పింక్ డ్రెస్ ఏమో గర్ల్ బేబీకి ఎలా వాళ్ళ సెట్ చేశారో తెలియదు కానీ గర్ల్ బేబీ గర్ల్స్కి పింక్, బాయ్స్కి బ్లూ అని. బట్ పింక్ కలర్ మాత్రం గర్ల్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. వైట్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు ఫ్రాక్స్తో. ఇంకా కొంచెం నడవడానికి వస్తే మాత్రం అసలు చాలా బాగుంటారు పిల్లలు. అదే మనం ఎప్పుడెప్పుడు నడుస్తుందా ఆర్వి అని ఎదురు చూస్తున్నాము. ఇక్కడ చూడొద్దు, పింక్ క్యాప్ వేసుకుంది. సో బొమ్మలతో నీట్గా ఆడుకుంటుంది. చాలా ఫ్రెష్, స్నానం అయ్యాక చాలా ఫ్రెష్గా కనిపిస్తారు పిల్లలు, చాలా క్యూట్ అనిపిస్తారు. వాడు ఆడుకునేది కానీ అన్నీ. పిల్లలు ఎంత మనకి క్రాంకీ అయినా ఎంత సతాయించినా తర్వాత వాళ్ళు చేసే ఎక్స్ప్రెషన్స్కి అసలు అదంతా నొప్పి పోతుంది అనమాట. సో అదే ట్రిక్స్ ఏమో వాళ్ళది. సో కొంచెం చాలా అలసిపోయి ఉంటాం కానీ మళ్ళీ వాళ్ళు చేసే అల్లరికి మళ్ళీ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. సో ఇక్కడ మేము ఆన్ the way వెళ్తున్నాము. ఆర్వి చూడొచ్చు, బయటకు తీసుకొస్తే చాలా అంటే హ్యాపీగా ఉంటుంది, మమ్మల్ని పట్టించుకోకూడదు. So on the way sugar cane juice అయితే తాగినాము. ఏమో ఈ మధ్య దొరికినప్పుడల్లా తాగుతున్నాము, కొంచెం బయటకు వచ్చినప్పుడు అలా. సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే Bhima jewellers. So on the way చాలా గోల్డ్ షాపులు ఉన్నాయి మారతహళ్లిలో. Khazana jewellers, G R T, Kalyan Joyalukkas, Malabar, so Lalitha jewellers. So చాలా గోల్డ్ షాపులు అయితే ఉన్నాయి. మీరు బెంగళూరులో ఉంటే అంటే చాలా ఆప్షన్, వెరైటీస్, కలెక్షన్ చూడాలి, కంపేర్ చేయాలి అనుకుంటే Marathahalli నాకు తెలిసి బెస్ట్ ప్లేస్ అని అనుకుంటాను. సో మీరు ఒక చోట దొరకకపోయినా ఇంకో చోట వెతుక్కోవచ్చు. ఈవెన్ తనిష్క్ కూడా ఇటు సైడ్ ఉంది ఇప్పుడు. బ్లూ స్టోన్ ఒకటి ఉంది. సో అలా చాలా ఉన్నాయి. సో ఈరోజు bhima ఏదో యానివర్సరీ ఉందంట. సో దాని గురించి ఆఫర్లు పెట్టారు. సో దాన్ని చూసి వస్తున్నాము. సో మనము ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ ఇక్కడే మంత్లీ ఇన్వెస్ట్మెంట్ లాగా చేసినాము, ఏదైనా కొనుక్కోవడానికి పిల్లలు కానీ నాకు కానీ ఆఫీస్ వేర్ అలా కొనుక్కోవడానికి ఇక్కడే ప్లాన్స్ చేస్తున్నాం. మంత్లీ లెవెన్ మంత్స్ ప్లాన్ అలా చేస్తున్నాము. సో ఏం బెనిఫిట్ అంటే ఈ టైంలో జనవరిలో వాళ్ళ యానివర్సరీ ఉంది కాబట్టి ఈ టైంలో చేస్తే మనకి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఏముండదు. మనం ఏం కొనుక్కుంటామో గోల్డ్ టు గోల్డ్ రేట్ అలా ఇస్తారనమాట. So after one year. But ఏమంటే ఆ లెవెన్ మంత్స్ తర్వాతనే మనం ఆ గోల్డ్ రేట్ ఏముంటుందో ఆ రేట్కి మనకి ఇస్తారు. సో నేను బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పను, బట్ if ఏదైనా ఆర్నమెంట్స్ తీసుకోవాలి అని ప్లాన్లో ఉండేవాళ్ళు, సో ఇలా సడన్గా తీసుకుంటే ట్వంటీ పర్సెంటేజ్ దాకా ఉన్నాయి ఇప్పుడు ఏమైనా ఆర్నమెంట్స్ తీసుకోవాలంటే. సో మీరు ప్లాన్ చేసుకుని అలా సడన్గా తీసుకోకుండా ఇలా ప్లాన్ చేసుకొని తీసుకుంటే మీకు బెనిఫిట్స్ వస్తాయి అంతే. నార్మల్ ఇన్వెస్ట్మెంట్ కోసం గోల్డ్ అయితే బిస్కెట్ అలాంటిది కాయిన్ తీసుకునేది చాలా మేలు. బట్ ఆర్నమెంట్స్కి ప్లాన్ చేస్తుంటే మాత్రం ఈ ప్లాన్ ఇలాంటివి బాగుంటాయి. సో నాకు తెలిసి నా వరకు ఇది బాగా అనిపించింది. నా అన్నీ కనుక్కుంటే అది వాళ్ళ డిజైన్స్ వాళ్ళ టేస్ట్ బట్టి ఉంటుంది. సో నాకైతే ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా బాగా నచ్చినాయి. ఏమంటే లాస్ట్ టైం అయితే ఆర్వి ఇప్పుడు వేసుకుంది కదా ఇయర్ రింగ్స్, అవి ఇక్కడే ప్లాన్లో లాస్ట్ టైం తీసుకునేవి. సో లాస్ట్ అంటే టూ ఇయర్స్ బ్యాక్. సో అప్పుడు చేసాం ప్లాన్, బట్ లాస్ట్ ఇయర్ వచ్చింది మనకి మెచ్యూరిటీ పాప పుట్టిన తర్వాత. సో ఇప్పుడు చూడొచ్చు మళ్ళీ వేరే ప్లాన్ కూడా చేశాము, ఇంకొకటి ప్లాన్ ఉండని ఏదైనా అవసరం అవుతుందేమో అని మంత్లీకి టెన్ థౌసండ్ పెట్టి మేము ప్లాన్ అయితే తీసుకున్నాము. తర్వాత చూడొచ్చు చాలా హడావిడి ఉండేది ఇక్కడ, చాలా జనాలు వచ్చినారు. ఏమంటే గోల్డ్ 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 ఎక్స్చేంజ్ కూడా కొంచెం ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు అని విన్నాను. నేను నేను ఇయర్ రింగ్స్ ఇప్పుడు వేసుకునేవి ఎక్స్చేంజ్ చేసుకోవాలని వచ్చాను, బట్ నాకు నేను పర్టికులర్ అడిగిన మోడల్ లేదన్నారు. సో వదిలేశాను.
దీని మనం ప్లాన్ అన్నాను కదా, so ten thousand above each ఒక కాయిన్ లాగా పాయింట్ వన్ గ్రామ్స్ అనే కాయిన్ అయితే ఇస్తారు. సో మీరు ten thousand twenty thousand twenty thousand చేస్తే పాయింట్ టూ గ్రామ్స్ అలా ఇస్తారన్నమాట. లాస్ట్ టైందో అట్లే ఉంది, చూద్దాం ఈసారి ఏదైనా తీ ఇది ఇప్పుడు ఈ ఇయర్ చేసినది మెచ్యూరిటీకి వచ్చింది. అదే కలెక్షన్ నాకు అవసరం ఉండేవి అలా రెడీమేడ్ లేవు. సో ఆర్డర్ అయితే ఇచ్చాను, చూడాలి వాళ్ళు ఎంత తొందరగా చేస్తారు. ఆల్మోస్ట్ వన్ మంత్ అయింది, చూడాలి. చూపిస్తాను మీకు ఏం ఆర్డర్ ఇచ్చాను, ఏం తీసుకున్నాను అని నెక్స్ట్ వీడియో అది వచ్చినప్పుడు. అది ఒక ఒకేషన్కి ప్లాన్ చేశాము, చూడాలి ఎప్పుడు వస్తుందో ఏంటో తెలీదు. సో ఇక్కడ చూడొచ్చు, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఫ్లవర్ ఇవన్నీ ఏవి ప్లాస్టిక్ కాదు, అన్నీ రియల్ రియల్ ఫ్లవర్సే. The first day కాబట్టి చాలా ఫ్రెష్గా ఉండేవి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. చా కలెక్షన్స్ చాలా చాలా తెచ్చుకున్నారు. కలెక్షన్స్ గోల్డ్ కలెక్షన్స్ అయితే డిజైన్స్ వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉండేవి, చాలా బాగున్నాయి. సో అదే మీరు తీసుకోవాలి, ప్లాన్ చేసుకొని తీసుకు నన్ను అడిగితే ఎప్పుడు సడన్ కాకుండా ఏదైనా ప్లాన్గా ఉంటే మనకి బర్డన్ అవ్వదు ఏదనేది. సడన్గా పోయామనుకో అది మేనేజ్ చేయడం అనేది కష్టమవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, చెప్పాను కదా పాయింట్ వన్ గ్రామ్స్ మనం టెన్ థౌజండ్ అది చేసాం కాబట్టి మనకు పాయింట్ వన్ గ్రామ్స్ది ఒక గోల్డ్ కాయిన్ లాగా ఇచ్చారు. ఇది మనం ఆన్లైన్ మంత్లీ మంత్లీ కట్టాలి, ఆన్లైన్ అయినా కట్టుకోవచ్చు, ఆఫ్లైన్ వచ్చి అయినా కట్టుకోవచ్చు. సో ఇక్కడ మా ఫ్రెండ్కి చెప్తే మా ఫ్రెండ్ కూడా వస్తాను నేను చేపిస్తా అన్నారు. సో మా ఫ్రెండ్ కోసం ఇక్కడ మాది అయిపోయింది, సో వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు అదే, so gold is one of the best one one of the best investment. అంటే మీరు అన్నీ ఒకే చోట పెట్టేకిన ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేలో పెట్టడం అనేది బాగుంటుంది. అంటే ఏదైనా సడన్గా మనం వేరే చోట పెట్టినది పడిపోయినా ఇది వాల్యూ ఉంటుంది. ఎప్పుడు నేను చూసిన వరకు గోల్డ్ వాల్యూ ఎప్పుడు పెరుగుకుంటూనే వెళ్ళింది, ఇలా సడన్ పడిపోయింది అనేది అయితే నాకు తెలీదు, మేము ఉండొచ్చేమో, బట్ నాకు నాకైతే అసలు ఐడియా లేదు. చూడొచ్చు ఆర్వి ఎలా ఆడుకుంటుందో, బయటకు వస్తే చాలా ఆడుకుంటుంది. ఆకలి వేస్తే నిద్ర వస్తే మాత్రమే క్రాంకీ అవుతుంది, లేకపోతే చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ ఇది ఇష్టమైతే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. ఇలాంటి మళ్ళీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. వేరే వేరే వ్లాగ్స్, పిల్లల్ని చూసుకోవడం, ఫుడ్ రొటీన్, డైలీ రొటీన్ అలాంటివి వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకుంటే ఇంకా వీడియోస్ పెట్టడానికి నాకు ఒక హోప్, ఇన్స్పిరేషన్ అలా వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు అక్కడే ఆ రోజు అయితే యానివర్సరీ ఉన్నప్పుడు లక్కీ డ్రా కూడా చేస్తారు. అదే ఎవరికైనా వన్ గ్రామ్ గోల్డ్ ఏమో లక్కీ డ్రాలో ఎవ్రీ వన్ అవర్కి అలా చేస్తారనుకుంటాను, లేదా ఎవ్రీ టెన్ మెంబర్స్కు అలా ఏమో ఉంది. సో బెటర్ మీరు బెంగళూరులో ఉంటే జనవరి టైం ఫ్రేమ్లో భీమాకి వస్తే మీకు ఏమైనా బెనిఫిట్స్ ఉంటే తెలుస్తాయి. మీకు వర్కౌట్ అయితే తీసుకోవచ్చు, లేదంటే ఏముంది చూసుకొని కలెక్షన్స్ చూసినట్టు వచ్చి వెళ్ళొచ్చు. సో ఈ వీడియో అయితే మీకు ఇష్టమైంది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.